ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి నవంబర్ 27, 28 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ మేష రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో కుజుని అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో గ్రహాల ప్రభావం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రశంసలు లభించబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మంచి లాభాలను చూడబోతున్నారు. ఊహించని అదృష్టం ఈ సమయంలో అయితే మిమ్మల్ని వరిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గోచార ఫలితాలు మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే ఈ రాశి వారు పట్టుదలను అస్సలు వదలరు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ మేష రాశి వారు కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి ఆత్మగౌరవం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఏంటంటే ఒకరి కింద పని చేయడం వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే ఈ రాశివారు తమ కాళ్ళపైన తాము బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ మేష రాశి వారు ఎప్పుడు బంధాలకు బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగానే ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ పట్టుదలతో ధైర్యంతో చేస్తారు, చాలా తెలివితో చేస్తారు. తొందరపడి కూడా ఏ నిర్ణయాలు తీసుకోరు, బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశివారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చెయ్యరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా పే చేస్తూ ఉంటారు. ఈ మేష రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే చాలా గొప్పగా ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు కూడా ఎవరికి అర్థం కావు అని చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా సరే సాధించాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటారు. ఒకరి కింద పని చేయకూడదు అని వీరు అనుకుంటారు. డబ్బు సంపాదించడానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వీరు కష్టపడే తత్వాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం నవంబర్ 27, 28 తేదీల్లో మీకు గోచార ఫలితాలు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే కుజుని ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. కాలం కూడా మీకు ఈ సమయంలో కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడిన బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులు తొలగిపోతాయి. మీకున్న అన్ని పనులు కూడా మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ ఆదాయం కూడా ఈ సమయంలో పెరుగుతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా కానీ అందులో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా మీకు ఉండవు. ముఖ్యంగా మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. కుజుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీ జీవితం ఈ సమయంలో కొత్తగా మారుతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం కూడా ఈ సమయంలో మొదలు కాబోతుంది. విద్యార్థులకు ఈ సమయంలో మీ యొక్క కళ నెరవేరుతుంది. మీరు మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి.
మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్త కస్టమర్ల ద్వారా మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. మీ యొక్క శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతాలు కూడా ఈ సమయంలో మీకు పెరుగుతాయి. అదేవిధంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఖచ్చితంగా త్వరలోనే గవర్నమెంట్ ఉద్యోగం లభిస్తుంది. అయితే ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. కుజుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీరు ఎన్నడూ చూడని అభివృద్ధిని చూస్తారు. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా ఈ సమయంలో లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి కూడా ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ ప్రేమ బంధం వివాహ బంధంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో భవిష్యత్తు గురించి కూడా ఈ ప్రణాళికలు మీరు వేసుకుంటారు. మేష రాశి వారికి నవంబర్ 27, 28 తేదీల్లో అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ 2 రోజుల్లో మీరు కొంచెం ఇద్దరు వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. వారిద్దరితో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఆర్ఎస్ అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా వారితో షేర్ చేయకండి. ఈ సమయంలో మీరు కొత్త పనులు మొదలు పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అదేవిధంగా సోమవారం రోజున మీరు అనుకున్న పనులు మొదలు పెట్టినట్లు అయితే మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా కానీ ఎవరితో షేర్ చేయకండి. మీ కుటుంబ సభ్యులతో మాత్రమే ఆ విషయాన్ని షేర్ చేసుకోకండి. ఇతరులతో మీరు షేర్ చేసుకోకండి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఈ 2 రోజుల్లో అయితే ఆర్ఎస్ అనే వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.